దేవునికి స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కూడిన అయ్యగారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికే. మరి బాగున్నామండి దేవుని కృపను బట్టి. మరి దేవాది దేవుడు క్రైస్తవ ఉద్యోగులు రాత్రికాలం నుంచి మరి ఇప్పటివరకు ఎంతగానో ఘనంగా జరిపిస్తున్నారు. రాత్రి మొదట ఆరాధన ఘనంగా జరిపింది. అలాగే మరి మధ్యాహ్నం మందు రెండు ఆరాధన కూడా ప్రభువారు ఎంతగానో ఘనంగా జరిపించారు. అందరి బట్టి దేవుని స్తోత్రం. మూడు ఆరాధనలు ప్రభువారు మనం కలిపినందుకు దేవునికి స్తోత్రం. మరి ఇదే ప్రకారంగా ఆదివారం మధ్యాహ్నం వరకు బహుబలంగా జరగాలని, మంచి వాతావరణం కొరకు మరి రావాల్సిన బిడ్డలందరూ సిద్ధపరచబడాలని, కావలసిన సమస్త సదుపాయాల కొరకు మరి అన్ని కార్యక్రమాల్లో దేవుడు తోడుగా ఉండాలని చక్కగా మీరు బహుబలంగా ప్రార్థన చేస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు రక్షణ సాక్ష్యం చెప్పి బిడ్డలు ఉన్నారు, చిన్న సాక్ష్యాలు చెప్పి బిడ్డలు ఉన్నారు, కీర్తన పాడే బిడ్డలు ఉన్నారు. వారి పేర్లు చదువుతాను. రక్షణ సాక్ష్యం చెప్పే బిడ్డలు పది నిమిషాల సమయం, మరి కూర్చున్నాను, నుంచున్నాను, నడిచాను అవన్నీ కాదు, అవన్నీ చెప్పుకుంటే చాలా టైం పట్టుది కనుక చక్కగా దేవుడు చేసిన కార్యాల్ని మరి క్లుప్తంగా పది నిమిషాల్లో తెలియజేస్తారని కోరుకున్నాను. చిన్న సాక్ష్యం చెప్పే బిడ్డలు రెండు లేక మూడు కార్యాలు ఐదు నిమిషాల్లో తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కోటలో రక్షణ సాక్ష్యం చెప్పే బిడ్డలు యేసు జ్యోతి గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. కండ్రిక యేసు జ్యోతి గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. కండ్రిక వచ్చానండి. దావీదు గారు సిరిసింతల దావీదు గారు. లూదియ గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. లూదియ గారు లూదియ గారు పేర్లు ఇస్తున్నారు, టైంకి హాజరవట్లేదు. రక్షణ సాక్ష్యం సరోజనమ్మ గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. సరోజనమ్మ గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. మనందరం కూడా నిశ్శబ్దంగా విందాం. పేర్లు పిలిచిన వాళ్ళు మళ్ళీ పిలవబడదండి. సరోజనమ్మ గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు.